Welcome to our channel. A P intelligence chief గా సరైనోడు జగన్ ఆటలు కట్. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నిక్కచ్చిగా నిజాయితీగా ఉండే ఆఫీసర్లను రాష్ట్రం నుంచి పంపేశారు. తన అడుగులకు మడుగులొత్తే వారినే తనకు నచ్చిన చోట నియమించుకున్నారు. ఇప్పుడు జగన్ ఘోర ఓటమి తరువాత పదవిలోకి వచ్చిన చంద్రబాబు సమర్థమైన అధికారులు ఎక్కడ ఉన్నా సరే తిరిగి వెనక్కి రప్పిస్తున్నారు. ప్రస్తుతం కేంద్రంతో కూడా సత్సంబంధాలు ఉండటంతో చంద్రబాబుకు ఇలాంటి పనులు మరింత సులభమవుతున్నాయి. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్గా mahesh chandra laddha నియమితులు కానున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ అయిన లడ్డా ప్రస్తుతం సిఆర్పీఎఫ్ ఐజీగా ఉన్నారు. ఆయన కేంద్ర సర్వీసుల్లో డిప్యూటేషన్లో ఉండగా దాన్ని ముగించుకొని ఒకటి రెండు రోజుల్లో ఏపీకి వచ్చి రిపోర్ట్ చేయనున్నారు. ఆ తర్వాత ఆయన్ను ఏపీ నిఘా విభాగం అధిపతిగా అపాయింట్ చేస్తూ ఉత్తర్వులు రానున్నాయి. mahesh chandra laddha తన కెరీర్ మొదలు పెట్టినప్పటి నుంచే డైనమిక్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. గ్రే హౌండ్స్లో అసాల్ట్ కమాండర్గా మొదటిసారిగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన mahesh chandra laddha ఆ తర్వాత చింతపల్లి అసిస్టెంట్ సూపరింటెండెంట్గా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఆపరేషన్స్ విభాగం ఓఎస్డీగా పనిచేశారు. ప్రకాశం, నిజామాబాద్, గుంటూరు జిల్లాల్లో ఎస్పీగా, హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీగా కూడా పనిచేశారు. జాతీయ దర్యాప్తు సంస్థలో దాదాపు ఐదేళ్ల పాటు ఎస్పీగా, డీఐజీగా కూడా పనిచేసిన చరిత్ర ఆయనకు ఉంది. రెండు వేల ఐదులో ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉండగా ఒంగోలు నడిబొడ్డున మావోయిస్టులు క్లేమోర్ మైన్లతో mahesh chandra laddha కారును పేల్చేశారు. అది బుల్లెట్ ప్రూఫ్ కావడంతో లడ్డా సహా ఆయన ఇద్దరు గన్మెన్లు డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డారు. ఈ దుర్ఘటనలో సామాన్య ప్రజలు ఇద్దరు మృతి చెందారు. నలుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. అప్పట్లో దేశవ్యాప్తంగా ఈ ఘటన సంచలనం రేపింది. ఇలా ఒక అధికారిపై హత్యాయత్నం జరిగిందంటే లడ్డా ఎంతగా డ్యూటీ చేశారో అర్థం చేసుకోవచ్చు. విజయవాడ నగర జాయింట్ పోలీస్ కమిషనర్గా, నిఘా విభాగంలో ఐజీగా, విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్గా కూడా mahesh chandra laddha బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మధ్య ఏపీ పర్సనల్ విభాగం ఐజీగా పనిచేసి తర్వాత కేంద్ర సర్వీసులకు వెళ్లిపోయి సిఆర్పీఎఫ్లో బాధ్యతలు చేపట్టారు. దాదాపు నాలుగేళ్ల తర్వాత రాష్ట్రానికి తిరిగి రానున్నారు. అయితే జగన్పై కోడికత్తి దాడి జరిగినప్పుడు విశాఖ సిపిగా ఈయనే ఉన్నారు. జగన్ అధికారంలోకి రాగానే లడ్డా లాంటి ఎందరో ఐపీఎస్ అధికారుల్ని తప్పించారు. నిజాయితీ గల ఆఫీసర్గా పేరున్న లడ్డా ఇప్పుడు ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయితే ఇక జగన్మోహన్ రెడ్డికి చుక్కలు కనపడడం ఖాయమే అని అంటున్నారు.